నమస్కారం అండి, నా పేరు Imran Basha, Geologist. సో ఈరోజు మన కాన్సెప్ట్ చెరువుల దగ్గర బోర్లు వేస్తూ ఉంటారు చాలామంది రైతులు. అయితే చెరువు ఉంటుంది, చెరువు కింద బోర్లు వేస్తే ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయితే చెరువుల కింద బోర్లు వేసేటప్పుడు ఎందుకు ఫెయిల్ అవుతాయి అనే కారణాల మీద రైతులకి తెలియజేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో ఇక్కడ ఇదంతా చెరువు. సో ఇక్కడ ఇది కూడా మనం ఇక్కడ సర్వేకి రావడం జరిగింది. అయితే ఈ ఏరియాలో చెరువు ఉంది, కింద చూసినట్లయితే మనం ఇవన్నీ కూడా బోర్లు ఉన్నాయి. సో ఇక్కడ బోర్లు ఏవి సఫిషియెంట్గా వచ్చే బోర్లు అయితే లేవు పాపం. ఎందుకు లేవంటే ఇక్కడ చెరువులో నీళ్లు ఉంటే ఇక్కడ దీనికి రీఛార్జ్ ఉంది. చెరువులో వాటర్ లేనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ బోర్లు అన్నీ సమ్మర్ వచ్చేలాగా డ్రై అయిపోతాయి. సో అదే మనకు రెయిన్ఫాల్ సీజన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటర్ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రీఛార్జ్ ఉండడం వల్ల ఇక్కడ కొన్ని బోర్లు రన్నింగ్లో ఉన్నాయి. అయితే ఇటువంటి కండిషన్స్లో రైతులు బోర్ పాయింట్ చూపించుకునేటప్పుడు ఏం చేయాలంటే, మనకి ఇటువంటి చెరువుల కింద వేసేటప్పుడు వాటర్ లైన్స్ అనేది ఉంటాయి. నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను రైతులకి, ఫ్రాక్చర్ అనేది ఒక ఫ్రాక్చర్ మనకు ఉన్నప్పుడు ఆ ఫ్రాక్చర్ అనేది ఒక డైరెక్షన్లో ఉంటుంది, ఒక దిశ అనేది ఉంటుంది. ఆ లైన్ అనేది మనం క్యాచ్ చేయాలా. సో ఎప్పుడైతే వాటర్ అనేది సఫిషియెంట్గా మనకు బోర్లు రన్నింగ్ అవుతున్నాయంటే అది మనకి ఏమవుతుందంటే ఒక లైన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ఒక లైన్ మీద మనం బోర్ వేసినప్పుడు ఆ లైన్కి సబ్ లైన్స్ ఉంటాయి. అట్లా ఒక దావా లేకపోతే రెండు దావా లేదా మూడు దావాలు, అట్లా మూడు లైన్స్ అనేది కలిపి పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ బోర్ అనేది ఇటువంటి ప్రాంతాల్లో మనకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే రైతులకి వాటర్ విపరీతంగా పడి ఉంటాయి, స్టోరేజ్ వాటర్. ఎందుకంటే ఇక్కడ రీఛార్జ్ ఈ చెరువు కింద ఉండడం వల్ల ఈ చెరువు కింద ఎక్కడ చూసినా బోర్లు పడతాయి, వాటర్ పడతాయి. కాకపోతే అవి స్టోరేజ్ వాటరు, తర్వాత కొన్ని సింగిల్ గ్యాప్కి లేదంటే డబుల్ గ్యాప్కి. సమ్మర్ వచ్చిన తర్వాత పాపం ఇక్కడ వాటర్ అనేది డ్రై అయిపోతూ ఉంది. సో ఇటువంటి కండిషన్స్లో మనము జియాలజిస్ట్ని అప్రోచ్ కావడం వల్ల ఏమవుతుందంటే జియాలజిస్ట్ ఉన్నటువంటి నాలెడ్జ్ మనం ఇక్కడ అప్లికేబుల్ చేసి ఇక్కడ కండిషన్స్ మనం ఎలా చూసుకోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ ఇన్ఫర్మేషన్ ద్వారా, మన దగ్గర ఒక శాటిలైట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆ స్ట్రక్చర్స్ ఎక్కడెక్కడ స్ట్రక్చర్స్ ఉన్నాయి. సో ఎప్పుడే కానీ ఒక బోర్ పాయింట్ మనం ఇచ్చేటప్పుడు లీనిమెంట్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో లీనిమెంట్ అనేది the water body అనేది ఫ్లోయింగ్ మూమెంట్ని బేస్ చేసుకుని ఒక లీనిమెంట్ అనేది ఒక ఆర్డర్ ఉంటుంది. అంటే ఆ లీనిమెంట్ అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆ లీనిమెంట్కి నియర్ బై ఎప్పుడైతే మనం బోర్వెల్ అనేది సజెస్ట్ చేస్తామో అప్పుడే మనకు సఫిషియెంట్ వాటర్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. లీనిమెంట్ స్ట్రక్చర్ కాకుండా వేరే స్ట్రక్చర్స్ కూడా ఉంటాయి. సో అటువంటి స్ట్రక్చర్స్ ఉన్నప్పుడు మనం పాయింట్ ఇవ్వడం ఏమవుతుందంటే అక్కడ గ్యాప్స్, ఎంప్టీ గ్యాప్స్ రావడము, తర్వాత మ్యాసివ్ ఫార్మేషన్ రావడము, ఈ విధంగా జరుగుతుంది. అందుకే మనం పాయింట్ సజెస్ట్ చేసేటప్పుడు లీనిమెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. లీనిమెంట్స్ కాకోకుండా డైరెక్ట్ పాయింట్ ఇవ్వడం ఏమవుతుందంటే లీనిమెంట్స్ అనేది గ్రౌండ్ వాటర్కి మంచి జోన్స్ అవి. సో అవి ఉన్న ఏరియాలో మనం పాయింట్ ఇస్తే సక్సెస్ అవుతాయి. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఎక్కడ పడితే అక్కడ పాయింట్ ఇవ్వడం ఏమవుతాయంటే ఫెయిల్యూర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనం పాయింట్ ఇచ్చేటప్పుడు ఈ శాటిలైట్ సర్వే అనేది చూసుకోవాలా, శాటిలైట్ డేటా కూడా. ఆ డేటాకి మన దగ్గర ఉన్నటువంటి డేటా అనేది చేంజెస్ ఫార్మేషన్ ఉంటుంది. మనం ఏడిఎంటీ కానీ లేకపోతే పీక్యూడబ్ల్యూలో డేటా వస్తుంది. ఆ డేటా వచ్చిన డేటాని మనం కోయిన్సిడేషన్ చేసుకుంటే అప్పుడు పాయింట్ అనేది మనం అక్కడ ఇవ్వాలా వద్దా అనేది డిసైడ్ చేయాలా. సో అలా చేయడం వల్ల కొంతవరకు మనము సక్సెస్ అవుతాము. అలా కాకుండా డైరెక్ట్ ఎట్లా పడితే అట్లా పాయింట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Thank you. తీసే.